A P deputy C M Pawan Kalyan Vijayawada Indrakeeladri చేరుకున్నారు. తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఆలయంలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఆలయ అధికారులు పవన్ కు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ఆలయం వద్ద మెట్లను ఆయన శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీలు కేశినేని నాని పలువురు పాల్గొన్నారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు పవన్ అక్టోబర్ ఒకటిన తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు నడుచుకుంటూ వెళ్లనున్నారు. ఇక రెండవ తేదీన శ్రీవారిని దర్శించుకున్న అనంతరం దీక్ష విరమిస్తారు.
ఓకేనా? అన్న ఒకసారి ఎట్లా గోపి అన్న రా, మంచి ప్రేమ వస్తుంది.